భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకొని ఎక్కడ జరుగుతుందో తప్పు, దేని వల్ల జరుగుతుందో తప్పు, ఎందువల్ల వస్తున్నాయో మాటికి చీటి మాటికి ఇదిగో చూడండి అనేకమైనటువంటి ఆ లోటుపాట్లు కాస్త కూర్చొని ఆలోచన చేసుకొని ఇద్దరు సరి చేసుకుంటే సరిపోదండి. ఏమండి, ఇంటి విషయాలు ఎక్కడో ఆ రచ్చకేకి ఈ దినాల్లో ఆ కాస్త ఒక ప్రోగ్రాం కూడా నడుస్తుంది. ఏంటి? బ్రతుకు జట్కా బండి అని. ఎంత దౌర్భాగ్యం అండి. ప్రపంచవ్యాప్తమంతా చూసినట్లు బ్రతుకు జట్కా బండి అని కుటుంబాల్లో ఉన్నటువంటి కలహాలన్నీ తీసుకువెళ్ళి అక్కడ పెడతా ఉన్నారు. నేను అంటాను, నీవు చక్కగా దేవుని మాటలు కాస్త ఆలకించగలిగినట్లయితే నిన్ను నువ్వు సరి చేసుకో. కాస్త భార్యాభర్తల మధ్య విభేదాలు రాక తప్పదండి. విభేదాలు వస్తాయని భర్త మాట అన్నాడని వెంటనే సర్దుకొని వెళ్ళిపోతే అసలు నువ్వెట్లా భార్య అవుతావు? భార్యాభర్తలు అన్న తర్వాత ఇదిగో చూడండి, కాస్త ఆ విభేదాలు ఉన్నప్పుడే కాస్త ప్రేమ కూడా ఎక్కువ అవుతుంది. మా మధ్య ఎటువంటి విభేదాలు లేవనండి, మా మధ్య ఎప్పుడు ఎటువంటి లోటుపాట్లు లేవన్న వాళ్ళని అసలు నమ్మకూడదు. మీరంతా ఎట్లా చెప్పాలంటే ఒట్టి అబద్ధికులు అని చెప్పాలి. నేనేమంటానంటే ఎక్కడెక్కడో పంచాయతీలు చేసే కన్నా, ఎవరెవరో మధ్య పెట్టే కన్నా కాస్త కూర్చొని మనస్సు నెమ్మది చేసుకొని నీ బడ్డ నా బడ్డ ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని కాస్త గ్రహించుకుంటే అక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, సాల్వ్ అయిపోతుంది. ఎవరో మధ్య తీసుకువెళ్ళి ఎవరెవరో మధ్య ఏదో చూడు తీర్పు జరిగిస్తే అట్లా ప్రభు అన్నాడు, ఇదిగో తీర్పు తీర్చుటకు అనేకమైనటువంటి సంగతులు నా దగ్గర కలవు, కానీ నేను తీర్పు తీర్చడానికి ఈ లోకానికి నేను రాలేదన్నాడు. హల్లెలూయా. తీర్పు తీర్చేటువంటి వారు అనేకులు తయారైపోతా ఉన్నారు. కాస్త కుటుంబాల్లో ఎవరి విషయాలు వాళ్ళు కాస్త సరి చేసుకుంటే మనం ఎవరికి తీర్పు తీర్చవలసిన అవసరం లేదు. నేనేమంటానంటే భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడి ఎవరెవరు పంచాయతీలు తీర్చేటువంటి స్థితిలోకి మనం వెళ్ళకూడదు. కాస్త భర్త మాట గౌరవించు వాక్యాన్ని బట్టి, భార్య మాట ఇదిగో గౌరవించు వాక్యాన్ని బట్టి, తల్లిదండ్రుల మాట గౌరవించు వాక్యాన్ని బట్టి, బిడ్డలారా వాక్యాన్ని బట్టి ఇదిగో చూడు తల్లిదండ్రులు గౌరవించు, తల్లిదండ్రులారా వాక్యాన్ని బట్టి బిడ్డలు గౌరవించు, వాక్యాన్ని బట్టి సంఘాన్ని గౌరవించండి, వాక్యాన్ని బట్టి సేవకుడిని గౌరవించండి, వాక్యాన్ని బట్టి ఇదిగో చూడండి ఆ సమాధానంగా ప్రేమతో ఉండడానికి పనిచేస్తే ఎవరికి ఇదిగో మనం తీర్పుకు అప్పగించవలసినటువంటి పని లేనే లేదు.